నమస్తే, ఎట్లున్నారంతా? అంత మంచిదే కదా? పాపం ఊరి చూరిచ్చి ఉసూరు అనిపించిండు కదా కలకత్తా ఫుట్బాల్ అభిమానుల్ని ఆ మెస్సీ కాక. పట్టుమని పది నిమిషాలు కూడా ఉండలేడట. కళ్ళార యుద్ధం అంటే కనవలేదని ఇంకెట్లుంటుంది కోపం, కట్టలు తెంపుకున్నట్లయింది. ఆ ముచ్చట చూద్దాం. అండ్ అట్లనే మన హైదరాబాద్లో జరిగిన ఫుట్బాల్ మ్యాచ్ ముచ్చట కూడా చూద్దాం. అయితే ముందు మనం హెడ్లైన్స్ చూద్దాం.
పంచిన పైసలు ఇయ్యాలనట వాపస్, ఓడిపోయినందుకు అయిండట మస్తు లాస్. ట్రాఫిక్ సిగ్నల్ల దగ్గర తిరుగుతున్న యముడు రూల్స్ పాటించకుండా ఆవుసు తిరిగే మార్గాలు చెప్తుండు.
ఎలక్షన్లలో ఓడిపోయిన వాళ్ళు అందరి ముంగట ఏడిస్తే గెలిచిన వాళ్ళు ఇంట్లోకి పోయి ఏడుస్తారట అని చెప్తుంటారు. అది నిజమే అనిపిస్తున్నది. లేటెస్ట్గా ఈ ఫస్ట్ ఫేజ్ సర్పంచ్ ఓట్లలో ఓడిపోయిన వాళ్ళని చూస్తుంటే నిజం. ఒట్టేసి కూడా ఓట్లేయలేదు కాబట్టి మా పైసలు మాకు వాపసు ఇచ్చేయండి అని జనాల దగ్గరికి పోయి అడుగుతుర్రు కొందరు. వాగుల పారిన నీళ్లు మళ్ళీ వెనకకు వస్తాయా? అట్లనే ఓట్లకి ఇచ్చిన పైసలు మళ్ళీ వాపసు వస్తాయా? గంగార్పణం అని అనుకోవాలి అంతే ఇక. కానీ ఒక ఆడ మాత్రం ఓడిపోయిన అభ్యర్థి దేవుని ఫోటో పట్టుకొని ఇంటింటికి తిరుక్కుంటా ఒట్టేసి చెప్పుర్రి నాకు, అసలు నాకు ఓటేసిర్రా అని ఇమానంగా చెప్పుర్రి అని అడుగుతున్నాడు. ఇట్లా
కాల్చిన సిగరెట్టు తాగిన మందు మళ్ళెట్లా వాపసు రావు, ఓటర్లకు ఇచ్చిన పైసలు కూడా గట్లనే వాపసు రావు. గా యూనివర్సల్ సీక్రెట్ తెలవక గీ అన్న చూడురి, ఒట్టేసి చెప్పురి ఓటేసిరా అనుకుంటా దేవుని ఫోటో మీద ఒట్టేసి ఇమాన పూర్తిగా చెప్పురి, మీరు నాకు నిజంగానే ఓటేసిరా, ఒకవేళ ఓటేయకుంటే తీసుకున్న పైసలు వాపసు ఇయ్యరు అని ఇంటింటికి పోయి అడుగుతున్నాడు ఇట్లా.
ఓటు మీ ఇంటికి వచ్చినా, మా ఇంటికి వచ్చినావా?
మీ ఇంటికే వచ్చినాయా?
ఆ, మరి మా ఇంటికి వచ్చి మరి ఎందుకు మరి నువ్వు డబ్బులు అడిగాను?
అడుగుతున్నా నేను.
ఏంది నువ్వు డబ్బులు అడిగావు?
నీకు వేసిన అన్నాడు, అడుగుతలేను. నువ్వు నాకు వేసినవా?
ఓటర్లకు పంచిన పైసలైనా కోటర్లైనా మళ్ళిచ్చుడంటే ఓటర్లతోటి అయ్యే పనేనా చెప్పురి? ఎట్లా కనబడుతున్నామయ్యా, నీ సొమ్ము మేమెందుకు తింటాం, మేమేమన్నా గతి లేకుంటున్నాం అని కొందరు రివర్స్ అయిపోయి ఓట్లేయము ఓట్ల పైసలు ఇయ్యమని లొల్లు మోపు చేసిరిగా. నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలం ఔరవాని అనే ఊర్లో అయింది ఈ ముచ్చట. ఈ ఊర్లో పదిహేను వందల డెబ్బై ఏడు ఓట్లు ఉన్నాయట. కాంగ్రెస్ మద్దతుదారుడు గెలిచిండు. ఇండిపెండెంట్గా నిలబడ్డ ఈ బాలరాజు అనేటైనా ఓడిపోయిండు. నేను పది లక్షలు ఖర్చు పెట్టుకున్న నా పైసలు దీన్ని నాకు డోకా చేసిరు ఊరోళ్ళు, నా పైసలు నాకు ఇయ్యరు అని దేవుని ఫోటో పట్టుకొని ఒట్టే చెప్పురు అనుకుంటా ఇంటింటికల్లా పోయి పైసలు అడుగుతున్నాడు ఇక వాపసు ఇవ్వమని.
వచ్చిన వారికి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు, బస్ ఛార్జీలు, రైల్వే ఛార్జీలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కుల సంఘాలు పెట్టి నాకు ఓటు వేయకపోవడం వల్ల వాళ్ళని కొద్దిగా నేను నాకు ఎందుకు వేయలేదు అనే ధోరణితో నేను అడిగినాను తప్ప నాకు ఎటువంటి వారిపై ఉద్దేశం లేదు.
ఇక ఈ అన్న భార్య ఏమో మీకు ఇది పద్ధతి కాదని మందు డబ్బా పట్టుకొని మా పైసలు మాకు వారేరి, పైసలు తిని ఓట్లేయరా అని ఓటర్లను నిలదీయబట్టింది.
ఓటు మీ ఇంటికి వచ్చినా, మా ఇంటికి వచ్చినావా? ఆ, మరి మా ఇంటికి వచ్చి మరి డబ్బులు అడిగావు ఏంది? డబ్బులు అడిగావు
గడిచిన టైం వెనుకకు రాదు, పంచిన పైసా వాపసు రాదు. ఓటర్లు కూడా ఎంత మంచోళ్ళు అంటే వాళ్ళకు వీళ్ళు వాళ్ళు అని పార్టీల భేదాలు ఉండవు, అందరు మా వాళ్ళే అనుకుంటారు. ఎవ్వరు పైసలు ఇచ్చినా ఓట్లకు వద్దనకుండా పైసలు తీసుకుంటారు. మనోనివి నీకు కాకుంటే ఇంకెవరు కోటేస్తామని చెప్తుంటారు ఎవరు అడిగినా. ఇక ఓటు వాళ్ళకు నచ్చిన వాళ్ళకే వేస్తుంటారు కరెక్ట్ టైంకు. ఇక గిద్దెలు పోకుండా నువ్వెట్లా సర్పంచ్కి పోటీ చేసినావన్నా?
ఏంది? డబ్బులు అడిగావు
నీకేసిన అన్నాడు, అరచలేను. నువ్వు నాకేసినవా?
లక్షలకు లక్షలు ఖర్చు పెట్టుకొని గెలిచిన వాళ్ళు కూడా నిజంగానే పడి పడి ప్రజాసేవ చేస్తారనుకుంటున్నావా ఎట్లా? అయినా నిన్నెవరు పోటీ చేయమన్నారు, కానీ పైసలు ఎవరు ఉడప చేసుకోమన్నారు. ఇచ్చిన పైసలు మిత్తితో సహా అందరి నుంచి ఎట్లా వసూలు చేసుకోవాలో గెలిచిన వాళ్ళకు తెలియదా? అది పద్ధతేనా? అట్టిగా పైసలు వాపసు అడుక్కొని ఊర్లే అందరి ముంగట నాదాను కాకు, ఏమంటున్నావు?
ఏంది? డబ్బులు అడిగావు.
నీకేసిన అన్నాడు, అరచలేను. నువ్వు నాకేసినవా?
సర్పంచ్ ఓట్ల రిజల్ట్స్ ఎవరిని ఆ ఊరి హీరోల్ని చేస్తాయో ఎవరిని జీరోల్ని చేస్తాయో చెప్పలేం మనం. ఊరి జనం జై జై కొట్టిన వాళ్ళేమో సర్పంచ్ అవుతారు, నాయి నాయి కొట్టిన వాళ్ళేమో ఓడిపోయి ఏడుస్తుంటారు. కంటెంట్ ఉన్నోళ్లకు కటౌట్లతోటి పని లేదన్నట్లు ఒక ఆడ ఆ ఊరి బడా బడా పార్టీల లీడర్లకే ఊహించని షాక్ ఇచ్చిండ్రు ఓటర్లు. అది ఎట్లన్నది మీరే చూడుర్రిగా.
కంటెంట్ ఉంటే కటౌట్ తోటి పని లేదన్నట్టు గెలిచి సూయించింది ఈ అక్క. అక్క హైట్ చూసి అలక తక్కువ చూసిన వాళ్ళకు ఫైటింగ్ స్పిరిట్ తోటి సర్పంచ్గా గెలిచి ఎక్కిరించిన వాళ్ళను ఓట్లతోటి నలిసి పడేసింది. జనగామ జిల్లా చిలుపూరు మండలం చిన్నపెండియాల సర్పంచ్గా గెలిచి తిరుపతమ్మ అనే ఈ అక్క పెద్ద పెద్ద పార్టీల మద్దతుతోటి పోటీ చేసిన వాళ్ళను ఓడగొట్టింది. ఈ ఊర్లో మొత్తం మూడు వేల ఒక వంద డెబ్బై తొమ్మిది మంది ఓటర్లుంటే సర్పంచ్ సీటు ఎస్సీ మహిళకు రిజర్వ్ అయిందట. తిరుపతక్క ధైర్యం చేసి ఇండిపెండెంట్గా పోటీ చేసింది. ప్రజల మద్దతు కూడగట్టుకున్నది. పదహారు వందల ఇరవై ఒక్క ఓట్లతోటి సర్పంచ్గా గెలిచి ఆ ఊర్లో కొత్త రికార్డు కొట్టింది. ఇక కాంగ్రెస్ మద్దతుతోటి నిలబడ్డ అభ్యర్థికి ఎనిమిది వందల ఓట్లు, బీఆర్ఎస్ మద్దతుతోటి నిలబడ్డ అభ్యర్థికి నూట డెబ్బై ఓట్లే వచ్చినాయట. ఇక ఈమెకు వచ్చిన ఓట్లు చూస్తేనే తెలుస్తున్నది వారు వన్ సైడ్ అయినట్టు. ఇక ఓటర్లంతా అక్కనే ఎనిమిది వందల పన్నెండు ఓట్ల మెజార్టీతోటి సర్పంచ్ సీట్ల కూర్చోబెట్టిర్రు. ప్రధాన పార్టీల నుంచి నిలబడి ఓడిపోయిన వాళ్ళంతా అగో గీమెట్ల గెలిచిండ్రు అని షాక్ అయ్యిరట. సర్పంచ్ కావాలనే ఇక తిరుపతక్క ప్యాషన్ ముంగట డిస్క్రిమినేషన్ కూడా ఓడిపోయింది ఇప్పుడు.
యమలీల సినిమాల యమలోకం నుంచి భూలోకంకి వచ్చిన చిత్రగుప్తుడు బ్రహ్మానందం సార్ అవతారం చూసి కోట శ్రీనివాసరావు సార్ ఏ ఊరు మంది అని అడుగుతాడు. యమపురి అని అంటాడు. మీ ఊరికి ఏ బస్సు ఎక్కి పోవాలి అని అంటే బస్సు ఎక్కితే మా ఊరు పోరండి, బస్సు కింద పడితే పోతారండి అని అంటాడు. కోటా సార్ బిత్తరపోయి చూస్తాడు. ఇప్పుడు హైదరాబాద్ ట్రాఫిక్ సిగ్నల్ చౌరస్తాలలో కూడా గసుంటి సీన్లే కానొస్తున్నాయట. అది రియల్ అయితే ఇది రియలు. యముడే వచ్చి మీరు మా యమపురికి జల్దిగా రావాలంటే బండెక్కి పోన్రి, అదే ఆవు తీర్నాక రావాలంటే మాత్రం బండెక్కినప్పుడు హెల్మెట్ పెట్టుకుని పోన్రి అని మంచి మాటలు చెప్తుండట.
ఒక మూడు నిమిషాలకు ఒకరు చనిపోతున్నారు. అదేవిధంగా గంటకు ఇరవై మంది చనిపోతున్నారు.
ఒక సంవత్సరానికి ఒక లక్ష యాభై వేల మంది
భూలోకం నుంచి యమలోకానికి వలసదారులు బాగా మంది పెరిగిరట. ఇక ఆ వలసలు ఆపేటందుకు స్వయంగా యముడే భూలోకం వచ్చిండు. ఇట్లా హెల్మెట్ పరిరక్షణ దురంధరుండా, సకల టక్కర్ల శిక్షణ దక్షుండా, చండాంతర దందర బహుమండిత విక్రముండా, నిఖిల చరాచర జీవప్రాణ నిర్మూలన నియముండా, యముండా అనుకుంటా సిటీ రోడ్ల మీద హెల్మెట్ లేని వాళ్ళను గుర్తుపట్టి యమపురికి చేరుకోవాలంటే హెల్మెట్ పెట్టుకోకుండా బండ్లు నడిపి ఎంత జల్దిగా చేరుకోవచ్చో చెప్పుకోవచ్చిండు. ఇక
ఇది బకిలో పెట్టుకోలేడు, పెట్టుకోవాలి. ఇది పెట్టుకోకుండా ఉంటే ఏమైతుందంటే కింద పడ్డప్పుడు ఊసిపోతుంది, ఊసిపోయి తలకాయ దెబ్బలు చనిపోతారు.
మరి ఇక మనోళ్ళు ఎట్లుంటారో తెలుసు కదా, మాకు కాదు మా తోకకు చెప్పు అన్నట్టే హెల్మెట్ల తొక్క అన్నట్టు లైట్ తీసుకుంటారా. ఇక గట్ల చెప్తే అర్థమైతలేదని ప్రాక్టికల్గా చెప్దామని డైరెక్ట్ యమున్నే సెంటర్లలో పట్టుకొచ్చిరట సికింద్రాబాదు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. రోజుకి ఎన్ని టక్కర్లు అవుతున్నాయి, ఎంతెంత మంది జీవిడుస్తున్నారన్న విషయాలను ఇట్లా చెప్పుకొచ్చిర్రు.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ సార్ ఉన్నారు మన ముందే, బకిల్ అప్ చేసుకోలేడు, బకిల్ ఇది బకిలో పెట్టుకోలేడు, పెట్టుకోవాలి. ఇది పెట్టుకోకుండా ఉంటే ఏమైతుందంటే కింద పడ్డప్పుడు ఊసిపోతుంది, ఊసిపోయి తలకాయ దెబ్బలు చనిపోతారు.
అందుకే హెల్మెట్లు పెట్టుకొని ట్రాఫిక్ రూల్స్ పాటించి బండ్లు నడిపితే ఆవుస్ మొత్తం తీరినాక యమలోకానికి వస్తారు, లేదంటే నడువంతరాన్ని టికెట్ తీసుకొని పైకి వస్తారు. ఏ ఆప్షన్ బెటరో మీరే ఆలోచన చేసుకోవాలని హెల్మెట్లు లేని వాళ్ళకు హితబోధ చేసిర్రు. ట్రాఫిక్ రూల్స్ గురించి జనాలకు మామూలుగా చెప్తే అర్థమైతలేదని ఇట్లా ఆర్టిస్టులతోటి చెప్పించే ప్రయత్నం చేస్తున్నారట ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. ఇట్లన్నా మతికి పెట్టుకొని బాధ్యతతోటి ఉంటారని ఈ ప్రయత్నం చేస్తున్నారట.
ఈ అవగాహన కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే మన ఇండియన్ రోడ్స్ మీద దాదాపు ఒక మూడు నిమిషాలకు ఒకళ్ళు చనిపోతున్నారండి. ఒక మూడు నిమిషాలకు ఒకళ్ళు చనిపోతున్నారు.
అబ్బో ఏం సెలరా బాబు ఇది, ఏదో ఈ ఉత్తరాఖండ్ మంచు కొండలలో ఉన్నట్లున్నది కదా. సాయంత్రం ఐదు దాటిందా నాకైతే బండి మీద పోవాలంటేనే భయమవుతున్నది, అంత వణికిస్తున్నది చలి. రెండు దొడ్డు దొడ్డు బ్లాంకెట్లు కప్పుకుంటే కానీ చలి ఆగుతలేదు, గంతిగం పెడుతున్నది. అసే పొగమంచు పడి దారి కూడా కనబడతలేదు కొన్ని ఏరియాల్లో అయితే. మరి ఇంకా ఈ చలికి మనకే గిట్లుంటే ఇంకా ఢిల్లీల సంగతి చెప్పేటట్టే లేదబ్బా. ఎదురుంగున్న మనిషి కనబడనంత పొగమంచు ఉన్నది ఆడ. విజిబిలిటీ అన్నది జీరోకి పడిపోయింది, సున్నా, ఇంకేం లేదుగా. అట్లా గుడ్డిగా పోయి రోడ్ల మీద ప్రమాదాలు కొని తెచ్చుకున్నట్లే అవుతున్నది ఆడ.
ఢిల్లీ దిక్కు పొగమంచు ఊపిరాడకుండా చేస్తున్నది పో. ఎదురుంగున్న మనిషి కనబడనంత సిమ్మ చీకటి అయిపోయింది. కట్టెలపోయి మండినట్టే పొగ చూరుతుండే వరకు తొవ్వెంట పోతుంటే బండ్లోళ్ళకు ఎదురుంగున్నది ఏందో కనబడకుండా అయిపోయింది. ఇక అట్లా పోయి ఇట్లా ప్రమాదాలు కొని తెచ్చుకుంటున్నారు పాపం. కుండ్లీ గజియాబాద్ ఎక్స్ప్రెస్ హైవే మీద పన్నెండు బండ్లు ఓదానోటి గుద్దుకొని బండ్ల నాపప్పు అయిపోయినాయి ఇట్లా.
చూడురి కార్లకి ఎట్లా సొట్టలు పడ్డాయో. ఇక ఇంట్లో మంచి ముచ్చట ఏంటంటే ఎవరికి ఏం కాకుండా చిన్న చిన్న దెబ్బలు తాకి బయటపడ్డారట పాపం. పగలైనా సూర్యుడు కానరాక రోజుల కమానం పొగ మంచుతోటి కప్పేసిండ వరకు జనాలు మస్తు అవస్థలు పడుతున్నారు. అడ దిక్కు ఫీటు దూరంలో ఏమున్నదో కూడా కనబడనంత పొగ కమ్మేసింది. ఇక బండ్లలో పోయేటోళ్ళు గుడ్డిగా పోయినట్లు అయిపోయి ఇట్లా ప్రమాదాలు కొని తెచ్చుకుంటున్నారు.
చూసిరిగా, ఇవి ఇయాటి స్మార్ట్ వార్తలు. ఇసుంటి వార్తలతోనే మళ్ళీ రేపు ఇదే టైంకి మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా తెలుసు కదా, చూస్తూనే ఉండండి TV nine.